హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనము చిన్నదర్పల్లి, అదేవిధంగా పూజారి తాండా, హనుమాన్ టెంపుల్ తండా సంబంధించి స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు. సో ఎట్లనైనా సరే ఈసారి లోక్సభ పార్లమెంటులో పక్క 100కు 100% బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయాలని ప్రతి ఒక్కరూ శాయశక్తుల మరో కేసీఆర్ లెక్క ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. సో ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, ఏంటిదని చెప్పేసి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎట్లా ఉందన్న ఇంటింటి ప్రచారంలో అధికారంలో ఉన్నట్టే కనిపిస్తున్నది మీ జనాన్ని చూస్తుంటే మళ్ళీ?
చిరుమల్కుస్ తాండాలో ఈరోజు చిన్నదర్పల్లి 15th వార్డులోని చిరుమల్కుస్ తాండాలో ఈరోజు ప్రచారం జరిగింది. మేము పోయి ప్రతి ఒక్క ఇంటికి మేము పోయి కలిసినప్పుడు వాళ్ళు స్పందన అనేది, ఇది ఎందుకు వచ్చిందిరా నాయన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, మాకు ఏం కావట్లేదు, మాకు రిజర్వేషన్ 10% రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్, తండాలను గ్రామ పంచాయతీ చేసింది కేసీఆర్, అదేవిధంగా ఈరోజు మాకు అన్ని విధాలా ఆదుకున్నది కేసీఆర్ అని చెప్పి పోడు భూములు పట్టా చేసింది కేసీఆర్. ఈరోజు చాలామందికి ఇక్కడ ఇండ్లు లేకుండా ఉన్నవారికి కొంతమంది తీసుకెళ్ళి అక్కడ మా శ్రీనివాస్ గౌడ్ గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ యొక్క ఫలాలు ప్రతి ఇంటికి అందినాయి. ఆంజనేయ స్వామి గుడి లేని ఊరు ఉండదు, కేసీఆర్ ఫలాలు అందని ప్రతి ఇంటి ఎవరు ఇల్లు ఉండదు. ఆ రకంగా అన్ని విధాలుగా ముందరికి సాగినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల కరెంటు ఎప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో పోయేది కాదు. ఇప్పుడు కరెంటు గంటకో 2 గంటలకు ఒకసారి పోవడము, ఇంట్లో టీవీలు ఫ్రిడ్జ్లు కూడా కాలిపోతున్నాయంట వాళ్ళకి. పాపం మనం ఏం చేస్తాం, నాణ్యమైన విద్యుత్ లేక అంతా షార్ట్ సర్క్యూట్ కావడము అట్లా జరుగుతుంది. అదేవిధంగా ఈ మిషన్ భగీరథ వాటర్ కూడా కరెక్ట్గా రావట్లేదు, అవి కూడా పైపులు వలిగిపోతున్నాయి, దాని సమగ్రంగా సరిగ్గా రిపేర్ చేయించకపోవడము. ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిండు కానీ ఈరోజు వీళ్ళు వచ్చినాక నీళ్ళు కూడా రావట్లేదు అని చెప్తున్నారు.
సో ప్రస్తుతం మనం 6 గ్యారంటీలకు సంబంధించి తీసుకుంటే 4 నెలల్లో అయితే కంప్లీట్ కావచ్చు. ఇంతవరకు వాటి ఇంప్లిమెంటేషన్ ఎమ్మెల్సీ కోడ్, ఎంపీ code అయితే అంటున్నారు. మరి వాస్తవంగా క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా 4 నెలల ఏం చేసిర్రు అంటే అడుగుతున్నారా, ఏమంటున్నారు?
వాళ్ళకు ఒక బస్సు ఫ్రీ తప్ప ఏమి పెట్టలేదు. బస్సు ఫ్రీ అంటే దానిలో ఎంతమంది పోతారంటే ఒక ఊర్లో ఒక 10 మందో 20 మందో బస్సు ప్రయాణంలో వెళ్ళిపోతారు, అంతకు మించి ఎవరు పోరు. ఈ బస్సు ప్రయాణం అనేది వేస్ట్. ఇంకొకటి వాళ్ళు 100 రోజులు కాదు, ఇంకా 25 ఏళ్ళ తర్వాత అయినట్టు కూడా ఈ బడ్జెట్ అనేది ఈ 6 గ్యారెంటీలకు సరిపోయే బడ్జెట్ అనేది సరిపోదు. 6 గ్యారెంటీ అనేవి కాదు, వాళ్ళు 420 హామీలు, 420 గాళ్ళు 420 హామీలు ఇచ్చారు. 420 గాళ్ళు ఆ 420 గాళ్ళు ఇచ్చిన హామీలకు ఈరోజు 420 హామీలు నెరవేరాలంటే అంత ఇంకా 25 సంవత్సరాలు అయినా కూడా అప్పుడున్న బడ్జెట్ పెట్టినా కూడా ఈ 6 గ్యారెంటీ రేవంత్ రెడ్డి అన్నాడు, ఈ 6 గ్యారెంటీలకు నాకు సంబంధం లేదు, నేను ఏమున్నా కూడా పని చేసుకుంటూ పోతా, అది మొత్తం సోనియా గాంధీ అక్కడ బ్లాక్ డౌన్ అయినా ఏమన్నా దాపెట్టింటే ఆమె తెచ్చిగిరే పెడుతుందేమో, మరి పాపం పుణ్యం దేవుని తెలుసు కానీ అనే విధంగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మన మహబూబ్ నగర్ అసెంబ్లీ పరిధిలో మన్నె శ్రీనివాస్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ఆయన వేల కోట్లకు అధిపతి, ఆయన పరిశ్రమలు ఉన్నాయి, ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నాయి ఆయన ఫ్యాక్టరీస్. కాబట్టి ఆయన ప్రజలకు సేవ చేసిన వ్యక్తి, మచ్చలేని నాయకుడు. కంపల్సరీగా లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఆయన ఎంతో మందిని మన తెలంగాణలో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి వారికి ఉపాధి కల్పించిండు. కరోనా టైంలో కూడా వారు చాలా సాయం చేశారు. మా శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఇంత డెవలప్మెంట్ చేసినాక శ్రీనివాస్ గౌడ్ గురించి కూడా అంటున్నారు జనాలు, అయ్యో ఆయనను తీసుకొని పోతే మేము మార్పు కావాలని కోరుకుంటే ఇట్లాగే కదా, మార్పుగా మొత్తం కళ్ళు మిట్ట మిట్ట కొట్టుకుంటా ముక్కు ఇట్లా ఇట్లా అనుకుంటే ఏం చేస్తలేడు అని ఏమి అంటే కార్యకర్తలే గుర్తుపడతారంట. మేము ఏం చేయాలి, పిలిచి పోం పాడి రాండి రాండి అని అడుక్కుంటారు వీడు ఊర్లో ఉన్నోళ్ళు. సచ్చిన బతికిన కేసీఆర్ శ్రీనివాస్ గౌడ్ వెంబడే మేము ఉంటాము. అందరము ఒకటొక పార్టీ మారము. ఇంతకు ముందుకు మా దగ్గర కూడా సేవలాల మీద ఒట్టేసి ఒక పెద్ద మనిషి సేవలాల మీద ఒట్టేసి మరి పార్టీలు రోజుకో పార్టీ మారడం జరుగుతుంది. ఆ పార్టీ అది ఉంటే ఆ పార్టీ అధికారంలో. కాబట్టి జై సీనన్న, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మన్నే శ్రీనివాస్ రెడ్డి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఇంకా కథ చాలా ఉంది, A to Z చెప్పుకుంటూ వస్తాయి కానీ మళ్ళీ అదైతే చెప్తే వీళ్ళు పరిచయాలు పడతారు.
6 guarantees ఎక్కడైతే అక్కడనే ఆగిపోయినాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పోయిన తోటే అభివృద్ధి కూడా ఆగిపోయింది అనుకోవచ్చు. ఏదైతే కళ్యాణ లక్ష్మి కూడా ఇంతవరకు తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి ఇలాంటి సంక్షేమ పథకాలు అయితే ఎక్కడ అక్కడ ఆగిపోయినాయి అనుకోవచ్చు.
ముందు కళ్యాణ లక్ష్మి శాంక్షన్ అయినాయి గిట్ల చెక్కులు ఇచ్చిండ్రు, అవి ఇట్లా రిటర్న్ బ్యాంక్లో మళ్ళీ రిటర్న్ పోయినాయి అని వాపస్ పోయినాయి అని పబ్లిక్ ఆల్రెడీ ఇంటింటికి పోతుంటే చెప్తుండ్రు. ఇంకోటి వాటర్ ప్రాబ్లం ఇట్లా బాగానే ఇప్పుడు అప్పట్లాగా వస్తలేవు నీళ్ళు. ప్రతి ఇంటికి పోతే ఇట్లా అదే చెప్తుండ్రు, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు బాగుండే. ఏమైనా చిన్న యాక్సిడెంట్ అయిందంటే శ్రీనివాస్ గౌడ్కి ఫోన్ చేసుకుంటుంటుంది. ఇప్పుడు ఎవరికి ఫోన్ చేద్దాం మేము, మాకు అర్థం అవుతలేదు. ఎవరికి ఫోన్ చేసినా మేము ఏం చేద్దాం, మాకు మన నుంచి కాదు, మేము మొన్ననే వచ్చినాము, మొన్ననే ఎప్పుడు వచ్చినాం అనేది కాదు. హాస్పిటల్ అంటే ఎప్పుడు పోయి ముందలు ఉన్నాం అనేదే కావాలి. శ్రీనివాస్ గౌడ్ హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో, మహబూబ్ నగర్ ఉంటే మహబూబ్ నగర్లో ఫోన్ ద్వారా లేకపోతే డైరెక్ట్ పోయి కలిసి డాక్టర్లకు చెప్పి బాగా చేస్తున్నాయని ఒక స్పందన మంచిగా ఉంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు మాకు స్పందన ఎక్కువ వస్తుంది. శ్రీనివాస్ గౌడ్ ఎందుకు కూడా ఓటుకుంటుమి, ఎందుకు మేము ఇంత పాపం చేసుకుంటాం అనేది పబ్లిక్లో స్పందన బాగుందన్న. ఇంకో ఇప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ గెలిచేది ఖాయమని అనుకుంటున్నాం. మేము ఎక్కువ ప్రచారం గిట్ల చేస్తలేం, మేము ఎందుకు నర్వాసులు ఉన్నాం. ఇంకా మేము టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, శ్రీనివాస్ గౌడ్ ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసినా ఇట్లా ఎందుకు ఓడిపోయినాము అని మేము అదే లోకంలో ఉన్నాం. కానీ ఏదో తిరుగుతున్నామంటే తిరుగుతున్నాం, కానీ పబ్లిక్ మమ్మల్ని ఆకర్షిస్తున్నారు. రాండి, ఎందుకు వస్తలేరు మీరు, ఎందుకు తిరుగుతలేరు అని మమ్మల్ని మా వద్ద కొట్లాడుతున్నారు. మేము మూలతోటి కొట్లాడేది పోయి మా వద్ద వాళ్ళు కొట్లాడుతున్నారు. మేము ఇంతకుముందుకు ఇట్లా నీళ్ళు లేనప్పుడు ఇట్లా ప్రతి గల్లీలో బోర్ వేయడం జరిగింది. మేము దగ్గర దగ్గర 25 నుంచి 25 పైనే బోర్లు వేసినాము. ఇంకా కొన్ని బోర్లు 4-5 బోర్లు మిగిలిపోయినాయి. నిన్న మొన్న అవి వేస్తున్నట్లు. ఇంక పబ్లిక్ ఏడపోయినా మాకు స్పందన మంచిగా ఉంది. ఇంకోటి ఏందన్నా అంటే శ్రీనివాస్ గౌడ్ చిన్నదారపల్లి అంటే ఎంతో ప్రేమ ఉంది ఆయనకు చిన్నదారపల్లి ప్రజల మీద. చిన్నదారపల్లిలో అందరూ కొట్లాడతారు, కార్యకర్తలు కొట్లాడతారు కొట్లాడతారు అని ప్రచారం లేపినా శ్రీనివాస్ గౌడ్కు చిన్నదారపల్లిలో ఊర్లో మెజార్టీ వచ్చింది. తాండలో ఏంటంటే తాండలో కొంచెం మాకు వ్యతిరేకత ఏదో వేరే దుష్ప్రచారాలు చేసి కొన్ని ఓట్లతోటి తాండలో మెజార్టీ తక్కువ వచ్చింది. చిన్నదారపల్లిలో శ్రీనివాస్ గౌడ్కి మెజార్టీ వచ్చింది. స్వల్ప స్వల్ప మెజార్టీ కాంగ్రెస్కి వచ్చింది తప్ప శ్రీనివాస్ గౌడ్ అభిమానులు చాలా ఉన్నారు. సచ్చినా బతికినా శ్రీనివాస్ గౌడ్కి చాలా ఉన్నారు ఈడ అభిమానులు. ఎప్పటికున్నా ఎప్పుడు వచ్చినా శ్రీనివాస్ గౌడ్కి ఇక్కడ మెజార్టీ వస్తుంది తప్ప.
సో చిందర్పల్లి బీఆర్ఎస్ అడ్డా అంటారు.
అడ్డా పక్కా అడ్డా ఇది. ఎవ్వరు అయినా సరే, అధికారం ఉన్నా లేకున్నా, ఎవ్వరు ఎంతమంది లీడర్లు పోయినా, టీఆర్ఎస్ పార్టీ నిలిచిపోయినా శ్రీనివాస్ గౌడ్కి అభిమానులు కార్యకర్తలు కాదు, లీడర్లు కాదు, పబ్లికే శ్రీనివాస్ గౌడ్ బలం అంతే.
అధికారం ఉన్నా లేకున్నా ఏది
నేను ఇప్పుడు ఈ రోజు కండు వేసుకున్నా, నేను లీడర్ని, నేను శ్రీనివాస్ గౌడ్ నేను చెప్తేనే ఓట్లు పడతాయని లేదు. శ్రీనివాస్ గౌడ్ స్వచ్ఛందంగా పబ్లిక్ సేవ చేసినట్టు పబ్లికే శ్రీనివాస్ గౌడ్కు పబ్బం కడతారు. రేపు ఎలక్షన్ వచ్చినా శ్రీనివాస్ గౌడ్ బంపర్ మెజార్టీతో గెలుస్తాడు. ఇది మాత్రం పక్క. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకున్నా శ్రీనివాస్ గౌడ్ పక్క ఓటేస్తారు. రేపు పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయినాక ఒకసారి చిన్నదారపల్లి మెజార్టీ చూసుకున్నా ఖచ్చితంగా శ్రీనివాస్ గౌడ్ అభిమానులు ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్కు ఉన్న ఓటు వేయని వాళ్ళు గిట్లా శ్రీనివాస్ గౌడ్కి ఈ రోజు ఓటేసి శ్రీనివాస్ గౌడే నిలబడ్డాడు అనుకుంటారు. ఈ రోజు ఇట్లా శ్రీనివాస్ గౌడే ఎమ్మెల్యే అంటుర్రు. మా ఎమ్మెల్యే వస్తలేడు ఎక్కడైనా అంటుర్రు. శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే, శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే కాదు, శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయినట్టు ఏ కాదు ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడే ఎవరు అంటుర్రు. శ్రీనివాస్ గౌడ్ని పబ్లిక్ మనసులోకి వెళ్ళి తీసేయలేరు ఎన్నటికైనా. అయినా అసలు వ్యక్తిగతంగా చాలా మంచోడు, కానీ దుష్ప్రచారాల వల్ల ఈరోజు ఓటమి జరిగింది తప్ప శ్రీనివాస్ గౌడ్ అటువంటి వ్యక్తి మళ్ళా మహబూబ్ నగర్లో దొరకడు. అటువంటి వ్యక్తి మళ్ళా రాడు. మళ్ళా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా శ్రీనివాస్ గౌడ్ గెలుస్తాడు పబ్లిక్.
సో ప్రస్తుతం ఎలక్షన్ సంబంధించి స్థానికంగా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి అనే విధంగా మాట్లాడుతున్నారన్న, మరి దీన్ని ఎట్లా ప్రజల్లో నుంచి ఎట్లా తీసుకు?
అటువంటిది ఏమి ఉండదన్న. ఖచ్చితంగా టీఆర్ఎస్ ఎన్నో పనులు చేసింది. ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్ మొత్తము టీఆర్ఎస్ఏ గెలుస్తాయి. ఈ కాంగ్రెస్ అన్ని దొంగ హామీలు ఇచ్చి ఒక పనులు ఒక హామీ కరెక్ట్ చేయలేదు. ఏ హామీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బై ఎలక్షన్ పెడితే ఇప్పటికిప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. ఈ కాంగ్రెస్ వాళ్ళు అన్ని దొంగ హామీలు ఇచ్చి ఒక్క హామీ కరెక్ట్ లేదు. ఖచ్చితంగా ఊర్లలో ఇప్పుడు పబ్లిక్ తిరగబడుతున్నారు. ఖచ్చితంగా అందరూ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెడితే కారు గుర్తుకే ఓటేసి కారు గుర్తుకే గెలిపించే ఆలోచనలు ఉన్నారు. పబ్లిక్ ఆల్రెడీ అర్థమైంది. ఈ కాంగ్రెస్ వాళ్ళ నుంచి ఏ పనులు కావు, ఏ పనులు చేయలేరు. వాళ్ళు వేసి అన్ని దొంగ హామీలు ఇచ్చారు. వాళ్ళ నుంచి ఏది కాదని పబ్లిక్ అర్థమైంది. వాళ్ళు ఇంతవరకు రైతు బంధు లేదు, రైతులకు నీళ్ళు ఇయ్యని పరిస్థితి లేదు, ఇండ్లలో వాటర్ లేవు, తాగడానికి ఇబ్బందులు ఉన్నాయి. పబ్లిక్ ఆల్రెడీ రోడ్ల పైనకి వచ్చి ధర్నా చేసే పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. మళ్ళీ ఎలక్షన్లో కాంగ్రెస్ ఇంకా కనిపించదు ఖచ్చితంగా. మళ్ళీ ఈ మహబూబ్నగర్లో శ్రీనివాస్ గౌడ్ చేసిన పనులు అనేవి ఏమి ఉండలేవు, అన్ని పనులు చేసిండు. ఏదో పబ్లిక్ మార్పు కోరాలనుకున్నారు కానీ ఇంత మార్పు అన్యాయం జరుగుతా అనుకోలేదు. ఖచ్చితంగా మళ్ళా ఎలక్షన్లో శ్రీనివాస్ గౌడే ఖచ్చితంగా విన్ అవుతాడు. టీఆర్ఎస్ గుర్తే మళ్ళీ అధికారంలో రాబోతుంది. ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో మన్నే శ్రీనివాస్ రెడ్డి గెలవడం ఖాయం.
సో ఫైనల్ గా ఏదైతే ఎలక్షన్ సంబంధించి పార్లమెంట్, ఇదే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం కూడా ఉంది కాబట్టి దాన్ని గెలిపించండి, గెలిపిస్తేనే నాకు పైన ఉంటది, ఏదైనా సరే ఇజ్జత్ కావచ్చు, ఇంకేదైనా ఉంటది నాకు అని చెప్పేసి అనే విధంగా ఒక సెంటిమెంట్ రగిలిస్తుంది.
అవును,
అది మహబూబ్నగర్ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గెలిపేయాలి, కాంగ్రెస్ రావాలి అనుకున్నాడు. పబ్లిక్ మాత్రం ఆ విధంగా ఇప్పుడు ఇచ్చిన హామీలు ఒక్కడికి అమలు పడుతుంది, ఏ విధంగా ఓటేస్తారు? రేవంత్ రెడ్డి చూసి ఏమన్నా పనులు చేసిండా? ఏం పనులు చేసినా ఓట్లు వేస్తారు పబ్లిక్, ఎట్లా వేస్తారు? పబ్లిక్ ఖచ్చితంగా ఈసారి మాత్రం కారు గుర్తుకే ఓటేస్తారు, మళ్ళీ కారు గుర్తే వస్తుంది ఎంపీ ఎలక్షన్. రేవంత్ రెడ్డి ఎప్పటికి ఓట్లు వేయరు. ఇప్పుడు ముఖం చూసి ఓట్లు వేసే లేవు, చూసి వేసి అయిపోయింది, పనులు ఏమి చేయలేదు కాబట్టి కారు గుర్తే గెలుస్తుంది మళ్ళీ.
సో ఇది ఏదేమైనా అసెంబ్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ ఏదో మసిపూసి మారేడుకాయ చేసిన విధంగా ప్రజల్ని మోసం చేసే విధంగా 6 గ్యారెంటీలు అని చెప్పేసి ప్రజల్ని ఏదో అయోమయాన్ని గురి చేసి గెలిచిందే తప్ప నిజంగా హామీలు ఒకవేళ చేసినట్లయితే ఇప్పటి వరకు ఎందుకు అమలు కాలేవు? ఒక 4 నెలలు కంప్లీట్ అయిపోయిస్తున్నా. సో ఈ లోక్సభ ఎలక్షన్లలో ఎవరు ఈ యొక్క మాయమాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేస్తారు. ఏంటిది బీఆర్ఎస్ పోయినందువల్ల అభివృద్ధి ఎక్కడ ఆగిపోయింది ఏంటిది అని చెప్పేసి ప్రజలకు అర్థమైంది కాబట్టి 100కు 100% ఈ లోక్సభ పార్లమెంట్ ఎలక్షన్లో మన్నె శ్రీనివాస్ రెడ్డి గారికి 100% ఓట్లేసి గెలిపిస్తారు. అదేవిధంగా సీఎం గారు సొంత నియోజకవర్గమైన ఇంతవరకు అభివృద్ధి అయితే ఎక్కడైతే అక్కడనే ఆగిపోయింది, ఏడేసిన గొంగలు ఆడనే ఉన్నది అన్న విధంగా. సో ఏదేమైనా చిందర్పల్లి అనేది బీఆర్ఎస్కి అడ్డా. సో మరొకసారి ఈ లోక్సభ ఎలక్షన్లలో నిరూపితమవుతాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుల మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం.